జనంలోకి జనసేన మహాపాదయాత్ర అని చెప్పి పెట్టి ప్రతి గ్రామం కూడా 3 సార్లు తిరిగాం. నేను, నా శ్రీమతి, నా ఇద్దరు కుమార్తెలు, నా అల్లుడు కూడా తిరిగారు. ఇదంతా తిరగడం చూసి ప్రతి గడప 3 సార్లు ఎక్కినటువంటి ఏకైక నాయకుడు అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని గుర్తించి ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా వచ్చిన నాయకుడు కాబట్టి ఇలాంటి వాడికి మనం ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటి సీట్ని రాజానగరాన్ని అనౌన్స్ చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక అంటే కష్టపడేవాడికి
రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
నాకు ఏ విధమైన లాబింగ్ లేదు. అదేవిధంగా చూస్తే ధనవంతులు నాకంటే వందల రెట్లు ఉన్నటువంటి అక్కడే కోటేశ్వర్లు ఉన్నారు, కానీ నా దగ్గర ధనం లేదు. అలాగే అదేవిధంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు. అదేవిధంగా చూస్తే రాజకీయ నేపథ్యం లేదు, రాజకీయ అనుభవం లేదు. కానీ ఒక్కటే ఆయన ఈ దృఢ సంకల్పంతో ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళుతున్నాడు. ఇలాంటి నాయకుడు కదా మనకి మనం పంపించాలనుకున్నాము, అంటే నా ఆశయ సాధన కోసం పనిచేస్తున్నాడు ఈ బత్తుల బలరామకృష్ణ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నమ్మి మొట్టమొదటి సీట్ అనౌన్స్ చేసి నాకు ఇచ్చారు. అది దానికి ప్రజలు కూడా చాలా సంతోషించి రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు ఎవరికి రాని మెజారిటీని నాకు గెలిపించి శాసనసభకు కూడా పంపించారు.